కోటనందూరు మండలం జగన్నాథపురం గ్రామంలో రాష్ట్ర రోడ్లు మరియు భవనాల శాఖ మంత్రి దాడిశెట్టి రాజా తనయుడు యువనేత దాడిశెట్టి మల్లిక్ పర్యటించారు. అందరినీ ఆప్యాయంగా పలకరించి ముందుకు కదిలారు. వృద్ధుల యోగక్షేమాలు అడిగి కొద్దిసేపు వారితో ముచ్చటించారు. గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్లి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వైసీపీని గెలిపించాలని కోరారు. మహిళలు దాడిశెట్టి మల్లిక్కు మంగళ హారతులు పట్టి స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో కోటనందూరు మండల MPP Lagudu Srinivas, vice MPP Koruprolu Ramanamma Krishna, మండల కన్వీనర్ చింతకాయల చినబాబు, మండల వ్యవసాయ సలహా మండలి chairman Surla Raju, cooperative society chairman Gorli Ramachandrarao, సర్పంచులు శివలక్ష్మి దొరబాబు, సుర్లా రాంబాబు, ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
జై రాజా!